అటు ఇరిగేషన్ డిపార్ట్మెంట్ సెక్రటరీతో, మినిస్టర్తో నెంబర్ ఆఫ్ టైమ్స్ కూర్చున్నా, రెవెన్యూ వాళ్ళతో కూర్చున్నా, వాళ్ళ సెక్రటరీతో కూర్చున్నా, మళ్ళీ వాళ్ళందరినీ కూర్చొని పెట్టా. నెల్లూరు నుంచి కలెక్టర్ని విజయవాడ పిలిపించి రెవెన్యూ సీసీఎల్ దగ్గర కూర్చొని పెట్టా. ఎందుకంటే అంటే ఏదో రాసేస్తే ఫైల్ మళ్ళీ నెగిటివ్ రాస్తారని అదే కూర్చొని పెట్టి ప్రొసీజర్ ఎలా చేస్తే సక్సెస్ అవుద్దో చెప్పమంటే ఆమె చెప్తే రాస్తే మళ్ళీ మూడు సార్లు ఫైల్ నెల్లూరుకి వచ్చింది, మూడు సార్లు. సరే, లాస్ట్కి ఏంటంటే అందరూ చేశారు. నిన్న తెల్లవారు 3 గంటలకు రెవెన్యూ మినిస్టర్ సైన్ చేశాడు. తెల్లవారు 3 గంటలకు. నిన్న క్యాబినెట్ మళ్ళీ మిస్ అయితే 15 రోజులు. నేను మొన్న 4 రోజుల క్రితం అక్కడ పోయాను, వాటర్ సుజల, ఎన్టీఆర్ సుజల ఓపెనింగ్ రోజు. ఆ రోజు కూడా వచ్చినట్టున్నా శ్రీనివాసరెడ్డి, ఎన్టీఆర్ సుజల. ఆ రోజు చెప్పా ప్రెస్లో, త్వరలో తీపి కబురు చెప్తాను అంటే టార్గెట్ పెట్టుకున్నా ఈ క్యాబినెట్ ఎట్టయినా క్లోజ్ చేయాలని. దాని ప్రకారం యాక్చువల్గా మా ఆఫీసర్లు కానీ మినిస్టర్ కానీ బాగా చేశారు. సీఎం కూడా 11 గంటల క్యాబినెట్ అయితే మార్నింగ్ 8 ఓ క్లాక్ సైన్ చేశారు. అంటే ఆయన తిరిగి పోయారు, 8 అయింది ఫైల్. ప్రచారకర్త. కాబట్టి అయితే ఒక సాటిస్ఫాక్షన్ నాకు కూడా నిజం చెప్తున్నాను. మనం అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ చేసినా, డ్రింకింగ్ వాటర్ చేసినా దానికంటే కూడా దీంట్లోనే సాటిస్ఫాక్షన్ ఉంది. ఒకటి ఒకటి అయిందనుకో, మిగతా వన్ బై వన్ యాక్చువల్గా చేసుకోవడానికి వే అవుట్ అవుతుంది, వే అవుట్. సీఎం గారు కూడా నేను క్లియర్గా ఏదో చిన్న చిన్న కొర్రీలు ఉన్నాయంటే పూర్ పీపుల్ కదా, మన ఎట్టా ఖాళీ చేయించలేం కదా ఎంతకాలం ఇచ్చేస్తే పోతుంది. సీఎం గారు కూడా నేను యాక్చువల్గా ఇచ్చేయమని చెప్పడం అట్లా జరిగింది. ఇప్పుడు.
ఐఐటి దిగ్గజం, విజేతల శిఖరం నారాయణ రెసిడెన్షియల్ స్కూల్స్. ఐఐటిలో టాప్ ర్యాంక్ కోసం సిఓ స్పార్క్ ఒలింపియాడ్ ప్రోగ్రామ్స్, నీట్లో టాప్ ర్యాంక్ కోసం సిఓ మెడి ప్రోగ్రామ్. ఇండియాలోనే బెస్ట్ ప్రోగ్రామ్స్ తో, బెస్ట్ టీచర్స్ తో, బెస్ట్ ఫెసిలిటీస్ తో, హెల్దీ అండ్ హైజీనిక్ ఫుడ్ తో ఆహ్లాదకర వాతావరణంలో నారాయణ residential schools. Regional mathematics olympiad IO క్యూమైలో గత 3 సంవత్సరాలుగా చారిత్రాత్మక విజయాలతో సంచలనాలు సాధింపజేస్తోంది నారాయణ. బాలబాలికలకు వేర్వేరుగా హాస్టల్ వసతి కలదు. అడ్మిషన్లకై సంప్రదించండి Narayana residential schools, Dhanalakshmipuram, Nellore. Phones 8179880325, 8179880337 మరియు 8179881189.